దేవుడు నీ పాపాన్ని తెలియచేసినప్పుడు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి. పాపాన్ని తెలియచేస్తూ ఉంటారు. ఆ పాపాన్ని నువ్వు తెలియచేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఒప్పుకోవాలి. దావీదు బత్షెబాతో పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి నువ్వు ఈ పాపము చేశావు దావీదు అని చెప్పినప్పుడు దావీదు వెంటనే నేను ఈ పాపము చేశాను, దేవుని సన్నిధిలో నేను ఈ పాపము చేశానని చెప్పి ఆ యాభై ఒకటో కీర్తన అంతా కూడా ప్రభా నన్ను క్షమించయ్యా, నీకే నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా. ఆ పాపాన్ని దావీదు ఒప్పుకున్నాడు. మనం ఏం చేస్తామో తెలుసా? ఈ పాపం ఎవరికి తెలియదు కదా, నాకే తెలుసు కదా, నాకు దేవుడికి, దేవుడు చెప్తున్నాడు నేను తర్వాత ఒప్పుకుంటానులే, నేను తర్వాత మారుస్తానులే. ఆ పాపము వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావని నీకు అర్థమవుతుంది. ఆ పాపం వల్ల నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావని నీకు అర్థమవుతుంది. అయినా కూడా ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టలేని స్థితిలో నువ్వు నేను ఉన్నామని.